రెండవ భార్య కోరిక చివరి భాగం తెలుసుకుందాం. సాగర్కి ఫోన్ చేశారు సంధ్య వాళ్ళ మామయ్య. సాగరి వచ్చి కేక్ కట్ చేస్తాడమ్మా అని చెప్పడంతో ఇక సాగర్కి ఫోన్ చేయబోతూ ఉంటే అప్పటికే సాగర్ హడావడిగా లోపలికి వస్తున్నాడు. వెనక్కి హేమంత్ కూడా ఉన్నాడు. సాగర్ ఎవరితోనో ఫోన్ మాట్లాడుతున్నాడు. అంకుర అనాథ శరణాలయమేనా? అవునండి అనే సమాధానం వినపడింది. ఈరోజు నా భార్య పుట్టినరోజు. నేను మరో గంటలో మీ శరణాలయానికి వస్తాను. పిల్లలకి అవసరమైన వస్తువులు ఏం కావాలో చెప్పండి, నేనే డొనేట్ చేయాలనుకుంటున్నా అంటూ ఫోన్లోనే మాట్లాడుతున్నాడు సాగర్. కానీ అవతల పక్క నుండి సాగర్ గారు ధన్యవాదములు అండి, ఆల్రెడీ రమ్య గారి పేరు మీద ఈరోజు ఉదయమే పిల్లలకి స్వీట్స్, బట్టలు, వాళ్ళకి అవసరమైన బుక్స్ కూడా మీ ఇంటి నుండి సంధ్య గారు అందజేశారు. పిల్లలతో ఒక గంట ఇక్కడే గడిపి వాళ్ళని ఆటలు కూడా ఆడించారు. సంధ్య గారికి మరోసారి thanks చెప్పండి. ఫోన్లో వినపడిన సమాధానంతో సాగర్ ఒక్కసారిగా షాక్కి తగిలినట్టు అనిపించింది. అక్కడే నిలబడిపోయాడు. అప్పటికే సాగర్ కోసం ఎదురు చూస్తున్న అందరూ అన్నయ్య రారా, తొందరగా రా అంటూ పిలుస్తున్నారు. తరువాత సాగర్ కేక్ కట్ చేశాడు. గౌతమ్కి, చిన్న తమ్ముడికి, చెల్లెమ్మకి అందరికీ కేక్ తినిపించాడు. సంధ్య మాత్రం ఒక పక్కగా నిలబడి సాగర్ ముఖంలో ఆనందం వెతుకుతుంది. రమ్య ఫోటో చేతిలోకి తీసుకొని ఆప్యాయంగా తడుముతూ, రమ్య నువ్వెంత అదృష్టవంతురాలువో కదా, ప్రేమ పేరు చెప్పి ప్రాణాలు తీస్తున్న ఈ రోజుల్లో నువ్వు బాహ్యంగా లేకపోయినా సాగర్ నిన్నెంతో ప్రేమగా ప్రేమిస్తున్నాడు అనుకుంటూ తను కూడా అక్కడున్న కేక్ తీసుకుంది. సాగర్ సంధ్య వైపే చూస్తున్నాడు. ఆ స్థానంలో ఎవరున్నా కానీ రమ్యపై కోపమే ఉండేది. నిజం చెప్పాలంటే రమ్య జ్ఞాపకాలు సంధ్య జీవితానికి అడ్డంకి. కానీ సంధ్య మాత్రం రమ్యని అభిమానిస్తుంది. సాగర్కి చాలా ఆనందంగా అనిపించింది. ఆ రోజు అందరూ కలిసి కూర్చొని భోజనాలు చేశారు. సాగర్ తమ్ముళ్ళు మాటమాటికి వదిన వదిన అని పిలుస్తుంటే తనకి చాలా ఆనందంగా అనిపించింది. హేమంత్ కూడా వాళ్లతో కలిసి సరదాగా అందరినీ నవ్విస్తున్నాడు. సాగర్ ముఖంలో కూడా చిరునవ్వు కనపడింది. భోజనాలు అయ్యాక హేమంత్ ఇంటికి వెళ్ళటానికి బయలుదేరాడు. సాగర్ కూడా గేటు వరకు హేమంత్తో కలిసి వెళ్ళాడు. హేమంత్ వెళ్లే ముందు, సాగర్, భగవంతుడు రమ్యని దూరం చేసినా సంధ్య రూపంలో మరో అదృష్టం నీ చేతిలో పెట్టాడు. ఆ అదృష్టాన్ని చేజార్చుకోకు, ఇంతకంటే ఎక్కువ ఏమీ చెప్పలేను అంటూ తాను చెప్పాలనుకున్నది సాగర్కి చెప్పి వెళ్ళిపోయాడు. సాగర్ రూంలోకి అడుగు పెట్టేటప్పటికీ సంధ్య అక్కడ ఏవో సర్దుతుంది. సాగర్ మెల్లగా సంధ్య దగ్గరికి వచ్చి, సంధ్య నన్ను క్షమించు, నీ మనస్సు బాధ పెట్టాను అన్నాడు. సాగర్ పిలుపులో ప్రేమ, అతని చూపులో ఆరాధన కనిపించాయి సంధ్యకి. సమాధానంగా చిరునవ్వు నవ్వింది. సాగర్ రెండు చేతులు ఆమెను దగ్గరికి లాక్కున్నాయి. సంధ్య తుల్లిపడి అతని హృదయంపై వాలిపోయింది. సంధ్య మనస్సులో అన్నపూర్ణమ్మ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంది. ఆవిడ చెప్పిన మాటలు అక్షరాలా నిజమయ్యాయి. సాగర్ ఏదో చెప్తున్నాడు, అవేమీ ఆమె చెవికి చేరటం లేదు. ఒక్క మాట తప్ప. సంధ్య, రేపే మీ ఊరికి వెళ్దాం. మీ నాన్నగారు నీ గురించి చాలా బాధపడుతుంటారు. నేనే ఆయనతో అన్నీ మాట్లాడాలి అన్నాడు. ఇప్పుడు సాగర్ రెండో భార్య సంధ్య పూర్తిగా అతని మనస్సులో మొదటి భార్య స్థానాన్ని ఆక్రమించుకుంది. మరి రెండవ భార్య కోరిక తీరిన సంధ్య జీవిత కథ మీకు ఎలా అనిపించిందో ఈ కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. మరో కొత్త కథతో మన ఛానల్లో మరో కొన్ని వీడియోస్ ద్వారా మీ అందరికీ షేర్ చేస్తా. అప్పటి వరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.